హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఎండు రొయ్యలు కర్రీ చేస్తున్నాను చూడండి. ముందుగా ఎండు రొయ్యలు శుభ్రం చేసుకోవాలి. తర్వాత వచ్చేసి టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక అలా వేసాక కొంచెం పసుపు, ఉప్పు అన్నీ వేసుకోవాలి. గ్యాస్ మీద అలా ఉంచుకోవాలండి. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు అయితే మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్నాను. గెంటతో ఒకసారి మొత్తం అలా కలిదిప్పుకోవాలి. బాగా పసుపు, కారం కలిసేటట్టు, ఉప్పు కలిసేటట్టు కలిదిప్పుకోవాలి. ఒక పక్కన అయితే బాండి పెట్టుకున్నాను. ఎందుకంటే ఎండు రొయ్యల్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను కదా, వాటిని ఫ్రై చేయాలి. ఆయిల్లో వేసి కొంచెం రెడ్గా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి రొయ్యల్ని. అలా అడుగంటకుండా మధ్య మధ్యలో కలదిప్పుతూ ఉండాలి, అలా తిప్పుకుంటూ ఉండాలి. మళ్ళీ కొంచెం సాల్ట్ కూడా వేయాలి పైన, ఎందుకంటే త్వరగా ఫ్రై అవ్వటానికి. అలా తిప్పుకుంటూ ఉండాలి రొయ్యల్ని. అల్లం పేస్ట్ కూడా వేయాలండి, ఎందుకంటే అల్లం పేస్టు కొంచెం స్మెల్ వస్తుంది కదండి రొయ్యలు, ఆ స్మెల్ రాకుండా ఉండటానికి అల్లం పేస్ట్ వేసి మొత్తము అలా తిప్పుతూ ఉండాలి. మధ్య మధ్యలో అలా అడుగంటకుండా చూసుకుంటూ ఉండాలి రొయ్యల్ని. మొత్తం అల్లం పేస్ట్ అంతా కలవాలి రొయ్యలకి. ఇంకేంటి ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నాకు వచ్చిన వంటలన్నీ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. అలా తిప్పుతూ ఉండాలి. ఇవి అయితే బాగా మగ్గిపోయాయి. ఉల్లిపాయలు, టమోటాలు అన్నీ మగ్గిన తర్వాత మనం పక్కన ఫ్రై చేసుకొని పెట్టుకున్న రొయ్యలను అయితే అలా వేయాలండి. మొత్తము బాండిలో మొత్తం తీసి అలా వేయాలి. మొత్తం అలా వేసిన తర్వాత చూడటానికి చూడండి ఎంత బాగుందో మన ఎండు రొయ్యలు ఫ్రై అయితే.
మొత్తం అలా వేసుకోవాలండి. అవి కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మనం ఆ రొయ్యలు అన్నీ మొత్తం అలా వేసుకున్నాక గెంటతో కలిదిప్పుకోవాలి ఒకసారి అయితే. రొయ్యలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి, బాగా రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి. గెంట పెట్టి అలా కలిదిప్పుకోవాలండి మొత్తము. మనకి ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం పేస్టు అన్నీ కలిసేలాగా అలా కలిదిప్పుకోవాలి. చూడండి మొత్తం ఎలా కలిసిందో, అలా మొత్తము కలిసేలాగా తిప్పుకోవాలి. చూడటానికి చాలా బాగుందండి, తినటానికి కూడా బాగానే ఉంటుంది. చూడటానికి బాగున్నట్టు తినటానికి కూడా చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా కనిపిస్తుంది ఎండు రొయ్యల కర్రీ అయితే. తర్వాత వచ్చేసి అన్నీ కలిదిప్పుకున్నాం కదండి చుక్కకూర. చుక్కకూర కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. పక్కన సన్నగా కట్ చేసుకొని కడిగి పెట్టాను. అదైతే ఇప్పుడు ఈ ఎండు రొయ్యల్లో వేయాలి ఆ చుక్కకూర కూడా. అలా మొత్తం వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఎండు రొయ్యల చుక్కకూర అయితే, తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. 2 కట్టల చుక్కకూర అండి అది. సన్నగా కట్ చేసుకొని పెట్టుకొని అలా వేయాలి, అలా పెట్టాలి. తర్వాత వచ్చేసి మొత్తం కలిదిప్పుకోవాలండి. అలా కూర అంతా కలిసేలా కలిదిప్పుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి మంట సిమ్లో పెట్టాక ఇలా అయిపోద్ది మొత్తము. చాలా టేస్ట్గా ఉంటుందండి కూర అయితే. చూడండి ఎంత బాగుందో చూడటానికి.
సో ఫ్రెండ్స్,
తర్వాత వచ్చేసి కూర అయితే రెడీ అయిపోయింది.
అయితే గిన్నె తర్వాత వచ్చేసి ఇంట్లో ఉతికేయాలి, బట్టలు పెట్టేసాను.
పక్కన షింకులు అంట్లు ఉన్నాయండి, అవన్నీ కడిగేయాలి. అంట్లు అయిపోయాక బట్టలు ఉతికేయాలి. కొన్ని వాషింగ్ మిషన్లో కూడా వేసానండి. మొత్తం వేయనండి నేను, వాషింగ్ మిషన్లో వేయాల్సిన వరకే వేస్తాను, కొన్ని ఉతికేస్తాను.
తర్వాత బాత్రూమ్స్ తర్వాత అయితే చేయాలి.
తర్వాత వచ్చేసి కొంచెం వాష్రూమ్ క్లీన్ చేయాలండి. బ్లీచింగ్ హార్పిక్ వేసాను.
ఈ చిన్న టమోటా అయితే మా వస్తాయండి.
తర్వాత వచ్చేసి మా టమోటా చెట్లకు కాసిన కాయలండి ఇవి, చిన్న స్ట్రాబెర్రీ టమోటాలు ఇవి.
పేరు అయితే చిన్న టమోటాలు అంటారు.
చాలా చక్కగా ఉంటాయండి, తినటానికి తీయంగా ఉంటాయి.
మన ఛానల్ నచ్చితే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్.
మేమైతే చిన్న టమోటాలు అని అంటాము, మీరు ఏమంటారో కామెంట్ చేయండి. చాలా బాగుంటాయండి ఇవి, ఈ టమోటాలు అయితే. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు, మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.